విశేషాలు తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ చంద్రుని చుట్టూ తిరుగుతుంది కాబట్టి మనం భూమి ఒక్కసారి ఆగిపోయినా అదే భూమి మనం కంపించిన భూ రూపంలో కొన్ని కోట్లా కోట్ల మందిని సంపగలం అటువంటి భూతం భూమి అదేవిధంగా నీళ్ళే లేకపోతే బ్రతకలేదు కానీ ఆ నీళ్లు త్వరమైన రోజున కొన్ని కోటాలు కోట్ల మంది నశిస్తారు వెలుగు లేకపోతే మనం చూడలేము అగ్ని లేకపోతే మనం బతకలేము కానీ ఆ అగ్ని పట్టబలిన రోజున మనం జీవించలేము ఆకాశంలో విరే తాండం జరిగితే మనం బతకలేం అది ఉన్నంతకాలం మనం జీవిస్తున్నాం వాయువు గాలి లేకపోతే మనం బతకలేము అదే గాలి ఉపద్రవంగా ప్రారంభించిన రోజున మన జీవితాలు లేవు మనం కాపాడడానికి ఇటువంటి పంచభూతాలు మనల్ని ఈ రోజు మన జీవితం ఎదురవుతుంది కాబట్టి వెలుగు నింపేసే కడుకైతే నీటిని నోట్లో ఎప్పుడు లాలాజనం రూపంలో నీళ్లు ఊరుతున్నాయి నోరు నీటికి చేహనం ముక్కు గాలికి చేనం ఎప్పుడు నిరంతరం గాలి ప్రవహిస్తుంది శబ్దానికి చేనం ఆకాశం కాబట్టి చెవులు పెంచేస్తున్నాయి శరీరం అంతా మట్టితో కప్పబడిన శరీరం అందుకనే చెమట రూపంలో ఎప్పుడు కూడా మట్టి వస్తుంటుంది ఈ ఐదు ఇంద్రియాలు మనం మంత్రులు పెట్టాడంటే దేవుడు మన అందరం కూడా దేవుడికి కృతజ్ఞతగా ఉండాలని పెట్టినటువంటి ఆకారం మనిషి జన్మ ఈ జన్మ కోసం కొన్ని లక్షల జీవరాశులు బతుకుతున్నాయి అందరం కూడా సమాజంలో నిరంతరం కూడా ఒకే ఒక అతీతమైన శక్తి అది ఈశ్వరేత లేదు బ్రహ్మేత లేదంటే విష్ణువే చేయి ఏ చేయాలి సరే కృతజ్ఞతగా బతుకుదాం ఈ సమాజాన్ని మార్పు చేసే దాంట్లో మిగిలినంత వరకు అందరం కూడా నవ సమాజాన్ని నిర్మించే దాంట్లో మనందరం పొందాం తోటి వారిని ప్రేమిద్దాం ఎవరికీ కూడా అదృష్టం అనేది లేదు అందుకనే సరస్వతి ఆలయాలు హిందూ సాంప్రదాయంలో సరస్వతి ఆలయాలు బ్రహ్మ ఆలయాలు ముందు ఎందుకు చెప్పారంటే ఎంత ధైర్య పార్వతి దేవులను భరించగలరు ఎంత లక్ష్మికి ఉన్నటువంటి లక్ష్మీ దేవుని భరించగలరు అదే సరస్వతి కటాక్ష నీకు అభ్యసించిన్నాడు సంసార బంధాలకు బాంధవ్యాలకు దూరంగా అతీతమైన వ్యక్తిగా ఋషిగా ఉంటామని ఉన్న ఈ రోజు నిరంతరం కూడా సరస్వతి దేవుని పూజ బ్రహ్మ చేస్తూ ఈ బ్రహ్మ ఈ సరస్వతి నీ హృదయం నీ హృదయం పవిత్రంగా ఉన్నంత క్రమం నీ చే నువ్వు అదే అదృష్టం అందరికీ కాళ్ళు చేతులు ముక్కు నోరు ఒకడు ఎదుగుతున్నాడు ఒకడు తప్పుతున్నాడు ఒకడు తిరిగి వాళ్ళు వెళ్తున్నాడు ఒక ధైర్యవంతుడు వెళ్తున్నాడు ఇంకో ఎదుగుతున్నాడు అంటే ఇది కారణం మన మన సాక్షి ఈ మనసుని దేవాలయంగా మంచుకున్న వేదన ఈ మనసుని మనం చేసేటువంటి ఆలోచన ముందు నడుపుకున్న వేదన అదే మనకు అదృష్టంగా పరిణమిస్తుంది ఎక్కడికో మనం తీసుకుపోతుందని కర్మ సిద్ధాంతంగా ఉన్న వ్యక్తిగా మీ పాటు పంచుకోవడానికి మేము ముందుకు వచ్చినటువంటి మీ బిడ్డగా కావల నియోజకవర్గాన్ని అడ్డుకొచ్చేయాలని ప్రణంపత్ర ముందుకు వచ్చిన వ్యక్తిగా ఈ సమాజాన్ని ద్వారపరుచుకుందాం ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సోదరుడికి నమస్కరిస్తూ భవిష్యత్తులో ఏ కార్యక్రమానికైనా నా అన్న ఉంటాయని కూడా ఈ పెద్దగా మార్చాల్సిన వ్యక్తిగా తప్పకుండా అందులో ఆర్పాటాలు లేని రాజకీయాలు నడిపే వ్యక్తిగా నేను తప్పకుండా ఈ రోజు మీరు ఏ బ్యానర్లు లేకుండా ఆహ్వానించారు కాబట్టి మీ ముందుకు వచ్చారని కూడా సందర్భంగా తెలియజేస్తూ మానవులు భాగ్యాన్ని ఇచ్చారు తప్ప నేను పెద్దవాన్ని కాదు